Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా healthy గా తయారు చేసుకునే రాగి పిండితో murukulu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇవైతే చాలా క్రిస్పీగా వస్తాయండి, చాలా tasty గా కూడా ఉంటాయి. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ముందుగా వీటిని తయారు చేసుకోవడం కోసం హాఫ్ కప్పు పుట్నాల పప్పుని తీసుకొని వాటిని మిక్సీ జార్లో వేసుకొని వాటిని మెత్తటి పొడిలాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక బౌల్ని తీసుకొని అందులో 1 కప్పు రాగి పిండిని వేసుకోవాలి. అలాగే 3/4 కప్పు బియ్యం పిండిని కూడా అందులో వేసుకోవాలి. తరువాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పుట్నాల పప్పు పొడిని కూడా హాఫ్ కప్పు వరకు అందులో వేసుకోవాలి. అలాగే అందులో 1 స్పూన్ నువ్వులు, 1 స్పూన్ వాము, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ను కూడా వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ గీ కూడా వేసుకొని అది పిండి అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఇలా పట్టుకుంటే ముద్దలా అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకుంటూ దానిని కలుపుకుంటూ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ముద్దలా ప్రిపేర్ చేసుకుంటూ దాన్ని సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా ముద్దలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక జంతికల గొట్టం తీసుకొని దానికి స్టార్ ఉన్న ఒక ప్లేట్ని పెట్టుకొని దాని ఎడ్జెస్ని క్లోజ్ చేసుకోవాలి. తరువాత మనం ముందుగా రెడీ చేసుకున్న రాగి ముద్దను కొంచెం కొంచెం అందులో పెట్టుకొని దానిపై మూతని పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దానిపై డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న దానిని ఆయిల్లో మురుకుల్లాగా వేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపించిన విధంగా మురుకుల్లాగా ఆయిల్లో వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. అయితే ఒక 3 నిమిషాల పాటు గరిటె పెట్టకుండా వాటిని ఫ్రై చేసుకొని తర్వాత స్లోగా గరిటెతో వాటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇవైతే రాగిపిండి వేసుకోవడం వల్ల కలర్ మనకి ఫ్రై అయ్యాయో లేదో తెలుసుకోవాలనుకుంటే మనకి పూర్తిగా అందులో బబుల్స్ అన్నీ ఆగిపోతాయండి. అలా బబుల్స్ అన్నీ ఆగిపోయి అవి ఫ్రై అవ్వడం ఆగిపోయిన తర్వాత మనకు అవి రెడీ అయినట్లండి. తర్వాత వాటిని స్టైనర్లోకి తీసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ కూడా స్టైనర్లోకి తీసుకోవాలి. ఇలా స్టైనర్లోకి తీసుకున్న తర్వాత మిగిలిన పిండిని కూడా అదే విధంగా మురుకుల్లాగా ఆయిల్లో వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి కూడా చాలా తక్కువ టైం తీసుకుంటాయండి. అంతేకాదు ఆయిల్ కూడా అస్సలు పీల్చవండి. చాలా తక్కువగా తీసుకుంటుంది ఆయిల్ కూడా. అలాగే తొందరగా వేగిపోతాయండి. మీరే చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. అంతేనండి, ఎంతో క్రిస్పీగా healthy గా తయారు చేసుకుని రాగి పిండితో murukulu రెడీ. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి మీరు కూడా. చాలా tasty గా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. చూసారు కదండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. వీటిని ఎయిర్టెల్ కంటెంట్ బాక్స్లో పెట్టుకుంటే మనకి 2 మంత్స్ వరకు స్టోర్ ఉంటాయండి. ఆయిల్ కూడా చాలా తక్కువగా తీసుకుంటుంది కదా. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి టేస్ట్ చేయండి.